మనిషి నిజానికి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారో మీకు తెలుసా?
आदमी जी रहे, खा रहे, पी रहे, मरने के बाद कहाँ जा रहे मालूम है?
అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఏమి చెప్తున్నాడంటే,
प्रभु यीशु मसीह क्या बता रहे हैं?
బతికి ఉన్నప్పుడే మన పాపాలన్నీ కడిగి వేసుకుని ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నాడు.
आप जब जिंदा है तभी विश्वास करो।
ఎందుకంటే మనిషి యొక్క మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
आदमी का मृत्यु कब आएगा मालूम नहीं है।
ఏ క్షణం ఏమవుతుందో మనకు తెలియదు.
एक क्षण में कौन सा क्षण में क्या होता है मालूम नहीं है।
ఎప్పుడు మరణం వస్తుందో మనకు తెలియదు.
कब मृत्यु आएगा मालूम नहीं है।
ఎప్పుడు భూకంపాలు వస్తాయో మనకు తెలియదు.
कब ये भूकंप आएगा वो भी मालूम नहीं है।
ఎందుకంటే ఈ రోజు మనం డబ్బు సంపాదించినా, పేరు సంపాదించినా, ఏది కూడా మనం మోక్ష మార్గం
अगर आप पैसा कमाओ, धन दौलत कमाओ, फिर भी वो हमको स्वर्ग नहीं है।
అయితే యేసుక్రీస్తు ఏం చెప్తున్నా అంటే,
यीशु मसीह क्या बताते हैं?
ఈ రోజు నువ్వు సత్య మార్గం తెలుసుకుని మోక్ష మార్గం తెలుసుకుని యేసుక్రీస్తు చెప్తున్నాడు.
आज यीशु मसीह का मोक्ष मार्ग मालूम होना चाहिए आपको।
ఆ మోక్ష మార్గం ఏంటంటే, నువ్వు మోక్ష మార్గం వెళ్ళాలంటే, ఆ మోక్ష మార్గం తెలుసుకోవాలంటే ప్రభు యేసు గురించి తెలుసుకోవాలి.
वो मोक्ष मार्ग क्या है? मोक्ष मार्ग जाने के लिए मोक्ष मार्ग जानने के लिए यीशु मसीह को स्वीकार करना।
యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, ఆయన మన పాపాల కోసం చనిపోయి ఉన్నాడు.
यीशु मसीह क्या बताते हैं? हमारे पापों के लिए मारा गया।
ఈ రోజు మనం చేస్తున్న చేతులు పాపాల కోసం ఆయన మేకులు గుచ్చబడ్డాయి.
हमारे हाथों से पाप किया, किस लिए उनका हाथों में कीला लगा।
ఈ రోజు మనం చెడు తలంపులతో ఆయన తలకి ముళ్ళు కిరీటం గుచ్చబడి ఉన్నది.
और हमारा सिर से ये बड़ा गलत काम सोचा, इसलिए कांटों का मकुट डाला।
ఈ రోజు మనం నడుస్తున్న చెడు నడకలతో ఈ రోజు ఆయన కాళ్ళకి మేకులు గుచ్చబడ్డాయి.
उनका पैरों में कीला लगाया। हम गलत रास्ते में गए, इसलिए कीला लगाया।
ఈ రోజు మనం చేసిన ప్రతి పాపము కూడా ఆయన మీద వేసుకున్నాడు.
हर पाप उनका ऊपर यीशु मसीह के ऊपर डालने के लिए यीशु मसीह तैयार है।
ఈరోజు చూసుకుంటే మన కోసం ఎవరు కూడా ఏమి చేయలేదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు మన కోసం చేసి ఉన్నాడు.
हमारे अपने आप कुछ भी नहीं कर सकते, यीशु मसीह हमारे लिए सब कुछ किया।
ఎందుకంటే ఆయన శాశ్వతంగా మనం ప్రేమించున్నాడు కనుక ఆయన మన కోసం, మన పాపాల కోసం ఆయన మీద వేసుకొని చనిపోయి ఉన్నాడు.
क्योंकि वो यीशु मसीह अनंत काल का परमेश्वर है, हमेशा के लिए परमेश्वर है।
అయితే యేసుక్రీస్తు అనే వ్యక్తి చనిపోయి తిరిగి మూడో రోజు లేచి ఉన్నాడు.
सिर्फ यीशु मसीह मरने के बाद तीसरा दिन में जी उठा।
ఈరోజు చూసుకుంటే ఏ సమాధి కూడా చనిపోయిన వ్యక్తి సమాధి తిరిగి లేవలేదు, కానీ కేవలం యేసుక్రీస్తు సమాధి మాత్రమే తిరిగి లేచి ఉన్నది.
बहुत समाधि है इस संसार में, हर समाधि ऐसा है, सिर्फ यीशु मसीह का समाधि खाली है।
ఈరోజు చూసుకుంటే లోకంలో ఎంతో పెద్ద పేరు యాక్టర్లు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు చనిపోయి ఉన్నారు, కానీ వాళ్ళు తిరిగి సమాధి లేవలేదు. ఎందుకనంటే వాళ్ళ జీవం లేదు గనక.
बड़ा बड़ा नेता लोग मर गया, बड़ा बड़ा धनवान लोग मर गया, और अभी तक ऐसा मर गया, एक भी नहीं जी उठा।
ఈరోజు చరిత్రలో చూసుకున్నట్లయితే సమాధి నుంచి తిరిగి లేచిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం యేసు క్రీస్తు మాత్రమే లేచి ఉన్నాడు.
इतिहास में देखे तो मरने के बाद जी उठने का व्यक्ति, जी उठने का परमेश्वर सिर्फ यीशु मसीह है। यीशु मसीह के अलावा कोई नहीं है इस संसार में।
ఎందుకంటే ఆయన జీవం ఉన్నది కనుక తిరిగి లేచి ఉన్నాడు.
क्योंकि यीशु मसीह के अंदर जीवन है।
ఈ రోజు జీవం ఉన్నది కనుక ఆయన లోకంలో లోక రక్షకుడై ఉన్నాడు.
यीशु मसीह के अंदर जीवन है, इसलिए संसार का उद्धारकर्ता बन गया।
ఆయన అంటే ఇదిగో ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని ఎంతో ప్రేమించినాక నా యొద్దకు రండి, మీకు విశ్రాంతికి చేరవేస్తాను అంటున్నాడు.
यीशु मसीह बोल रहे, जो परिश्रम करने वालों मेरे पास आओ, मैं विश्राम दूंगा बोल के यीशु मसीह कहते हैं।
కనుక ఈ రోజు నీ స్నేహితులు కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, ఎవరు కూడా నిన్ను విడిచి వెళ్ళిపోయి ఉన్నారేమో, కానీ యేసయ్య దగ్గరికి రా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు.
शायद आप परिवार आपको छोड़ दिया होगा, दूर किया होगा, पर यीशु मसीह बुला रहे हैं, यीशु मसीह के पास आ जाओ।
ఎందుకంటే ఒకానొక దినాన ఈ లోక ప్రేమను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు.
एक दिन में प्यार भी दूर हो जाएगा।
కావున యేసుక్రీస్తు అనే వ్యక్తిని శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు.
सिर्फ यीशु मसीह का प्रेम है, शाश्वत काल का, अनंत काल का प्यार है।
ఎందుకంటే ఆయన ప్రేమను ఎప్పుడైతే అంగీకరిస్తావో అప్పుడు యేసయ్య దగ్గరికి నువ్వు చూడగలుగుతావు ఆయన ప్రేమను రుచిని.
जब आप विश्वास करते हो वो प्रेम आप पा सकते हैं मेरे भाइयों बहनों।
ఆయన ప్రేమ ఎట్లాంటి మధురం అని అంటే ఎన్నడూ విడువని ప్రేమ.
उनका प्रेम है, बहुत मधुर प्रेम है, वो छोड़ने वाला प्यार नहीं है।
ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుని బిడ్డలారా,
और सच्चाई प्यार से आपको प्यार कर रहे हैं यीशु मसीह।
ఆయన దగ్గరికి రండి.
उनके पास आ जाओ।
ఎప్పుడైతే ఆయన దగ్గరికి వస్తావో
जब यीशु मसीह के पास आए तो
నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు.
हमेशा के लिए प्यार वो देगा।
సత్యం తెలుసుకుని ఆయన దగ్గరికి రండి,
सच मालूम होना चाहिए,
అప్పుడు నువ్వు మోక్ష మార్గంలోకి వెళ్తావు.
उस समय आपको मोक्ष मार्ग मिलेगा।
ఈ క్షణమే యేసుని గురించి తెలుసుకోండి.
इसी समय में यीशु मसीह के बारे में जानकारी ले लो,
ఎందుకంటే మనకి సమయం లేదు.
अभी समय नहीं है।
ఎందుకంటే ఏ క్షణం ఏమవుతుందో తెలియదు కనుక ఈ క్షణమే యేసుక్రీస్తు అనే వ్యక్తి నిజమైన దేవుని అంగీకరించండి.
कब क्या होता मालूम नहीं, इसी समय में उद्धार का देना, इसी समय में उद्धार लीजिए।
నేను బైబిల్ ప్రకారం ఏం చెప్తున్నంటే నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అన్నాడు కనుక ఆయన నమ్ముతేనే మోక్ష మార్గం వెళ్తాము.
बाइबल कहते हैं मैं ही मार्ग हूँ, मैं ही सच हूँ, मैं ही जीवन हूँ बोल के यीशु मसीह कह रहे हैं, बाइबल कहते हैं।
కావున యేసుక్రీస్తు నిజమైన దేవుడు బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది కనుక ఆయన నమ్మండి, నమ్ముతేనే మోక్ష మార్గం ఉంటుంది.
यीशु मसीह सच्चाई परमेश्वर बोल के बाइबल कहते हैं, इसलिए मेरे भाइयों बहनों विश्वास करो।
కావున ఈ మాటలందరూ మీ విన్న వాళ్ళు మోక్ష మార్గం వెళ్తారు, వినని వాళ్ళు నరకంలో వెళ్తారు.
ये बात जो सुनते हैं मोक्ष मार्ग में जाएगा, जो नहीं सुनते हैं नरक जाएगा।
కావున యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే ప్రతి బిడ్డలు కూడా నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళను పంపించున్నాడు.
यीशु मसीह है द्वारा स्वर्ग जा सकते हैं, हमारे नरक जाने का जरूरत नहीं। नरक के बारे में सोचो मत, स्वर्ग जाएंगे, पहुंचेंगे।
కావున అందరూ దేవుడు దీవించిన ఆశీర్వదించును గాక.
आप सबका ऊपर यीशु मसीह का आशीष दे।
ఆమేన్.
आमीन।